సమకాలీన క్రికెట్లో రోహిత్ శర్మ అంటే విధ్వంస ఆటగాడు లేనని చెప్పుకోవడం ఎటువంటి సందేహం లేదు. వాస్తవానికి తనకే సాధ్యమైన రీతిలో అదరగొట్టినటువంటి రోహిత్ శర్మ ఎప్పుడు కూడా తన యొక్క ఉత్సాహంతో మ్యాచ్లో మరి ఒక మంచి ఆటగాడిగా, కెప్టెన్గా ముందు వరుసలో ఉంటాడని చెప్పొచ్చు. అయితే రోహిత్ శర్మ మరి కెప్టెన్గా ఎన్నో విజయాలు అందించినప్పటికీ తన చిరకాల ప్రత్యర్థి కోరికైన టీ ట్వంటీ ప్రపంచ కప్ను అందించి మరి చరిత్ర సృష్టించాడని చెప్పుకోవచ్చు. అయితే ఈ క్రమంలో మన సచిన్ అదేవిధంగా సెహ్వాగ్ ఇద్దరు కూడా మాట్లాడుతూ, సెహ్వాగ్ ముఖ్యంగా మాట్లాడుతూ రోహిత్ శర్మ తన యొక్క ఆటకు వనదీసిన ఆటగాడు, ఈ తరం ఆటగాళ్ళలో ప్రపంచంలో వన్ ఆఫ్ the best ఒక విధ్వంసకర ఆటగాడుగా మనోడు ఉండడంలో సందేహం లేదు. అయితే తన చిరకాల కోరికైనటువంటి ప్రపంచ కప్పు మరి వన్డే ఫైనల్ అదేవిధంగా డబ్ల్యూటీసీ ఫైనల్ ఓడిపోయి ఎంతో బాధపడుతున్నటువంటి మన రోహిత్ శర్మ తప్పకుండా వచ్చే సంవత్సరం జరుగుతున్నటువంటి డబ్ల్యూటీసీ ఛాంపియన్ ట్రోఫీ అదేవిధంగా డబ్ల్యూసీ ఛాంపియన్షిప్ తప్పకుండా రెండింటిలో ఏదో ఒకటి తప్పకుండా సాధించని చెప్పి నమ్మకం మాకు ఉందని చెప్పి చెప్పడం జరిగింది. వాస్తవానికి వన్డే ఫార్మాట్లో కూడా ఇటీవల మంచి ఫామ్లో ఉన్నటువంటి రోహిత్ శర్మ ఒక ఆటగాడిగా అదేవిధంగా ఒక కెప్టెన్గా తప్పకుండా రాణిస్తాడు, చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా తనకే సాధ్యం రీతిలో మంచి అటాకింగ్ ఆటతో హిట్టింగ్ ఎబిలిటీ కలిగినటువంటి మన రోహిత్ శర్మ అదరగొడుతున్న రోహిత్ శర్మ తప్పకుండా మరి ఈ ఫిట్ను సాధించని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు. ఎందుకంటే రోహిత్ శర్మ కనుక ఒక్కసారి కనుక ఫామ్లోకి వస్తే ఎంత విధ్వంసం సృష్టించిన తెలిసిన విషయమే. తను ఎలాగైనా కూడా మరి డబ్ల్యూటీసీ ఫైనల్ అదేవిధంగా డబ్ల్యూటీసీ ఛాంపియన్షిప్ తప్పకుండా కప్పు కొట్టాలని చెప్పి కూడా ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు ఫ్రెండ్స్.